ప్రేమం సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి మలయాళం అమ్మాయి అయినప్పటికీ తెలుగులో గుర్తింపు సొంతం చేసుకుంది అనుపమ పరమేశ్వరన్. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే ఇప్పుడు అనుపమ చేసిన పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. హైదరాబాద్లో చెత్త చెదారంతో నిండిన ఫోటోను షేర్ చేస్తూ హైదరాబాద్లో మార్నింగ్ ఇలా ఉంటుంది. ఇంకా ఈ భూమిని ఇలా పాడు చేస్తున్నారన్న వాళ్ళకి సిగ్గు ఉండాలి అంటూ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ను చూసిన జీఎంసీ వాళ్ళు ఏ ఏరియా అంటూ ప్రశ్నించారు. ఇక అనుపమ దానికి సమాధానం ఇవ్వలేదు. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఈ పోస్ట్లోనే అడ్రస్ ఉంది అంటూ అది మీరు చూసుకోవాలి అంటూ కామెంట్స్ చేసి ఫైర్ అయ్యారు. మరికొందరు నువ్వేమైనా చేయగలిగితే చెయ్యి, నువ్వు క్లీన్ చేయించు కదా అని, చేయలేకపోతే నీ పనేదో నువ్వు చూసుకో, ఎందుకు అడ్వైస్ ఇచ్చి మంచిదానిలా నటిస్తావు అంటూ కామెంట్స్ తెలియజేశారు. ఇక అనుపమ రిప్లై ఇస్తూ మేము రోడ్డు మీద చెత్త చెదారం పడేస్తాము, మీరు క్లీన్ చేయండి అని చెప్తున్నారా అంటూ రిప్లై ఇచ్చింది. ఇంకొకరు మీరు ఎప్పుడు ప్లాస్టిక్ వాడలేదని ప్రశ్నించారు. ఎందుకు నేను ఎప్పుడు రోడ్డు మీద చెత్త చెదారం పడేయలేదు అంటూ ఘాటుగా రిప్లై ఇచ్చింది ఇక అనుపమ.